Hi friends, welcome to U G Academy. ఈ సమ్ను ఒకసారి చూద్దాం. రెండు వాహనాల యొక్క వేగాల నిష్పత్తి టూ is to three. ఒకవేళ మొదటి వాహనం మూడు గంటల్లో యాభై కిలోమీటర్లు ప్రయాణించినట్లయితే రెండో వాహనం రెండు గంటల్లో ఎంత దూరం ప్రయాణిస్తుంది అని అడగడం జరిగింది. ఇది sixth class page number two hundred త్రీలో ఉంది, సెమిస్టర్ టూలో. ఇది మెదడుకు మేత అని చివరిలో ఇచ్చాడు కదా టెక్స్ట్ బుక్లో, దాంట్లో ఉన్న సమ్ అనమాట. ఒకసారి చూద్దాం ఆన్సర్. వేగాల నిష్పత్తి టూ is to three అని ఇవ్వడం జరిగింది. అయితే కాలాల నిష్పత్తి ఏమవుతుందంటే దీనికి రివర్స్ అవుతుంది, త్రీ is to two. అంటే మొదటి వాహనం మూడు గంటల్లో ప్రయాణించిన దూరాన్ని రెండవ వాహనం అనేది రెండు గంటల్లో ప్రయాణిస్తుందని అర్థం అనమాట. ఇక్కడ కాలాల నిష్పత్తికి త్రీ is to two. అయితే సమ్లో మిగతా చూద్దాం. మొదటి వాహనం అనేది మూడు గంటల్లో యాభై కిలోమీటర్లు ప్రయాణిస్తే రెండవ వాహనం అనేది రెండు గంటల్లో ఎంత దూరం ప్రయాణిస్తుందని అడగడం జరిగింది. ఇక్కడ కాలాల నిష్పత్తి చూసుకుంటే సేమ్ అలానే ఇచ్చాడు, త్రీ అని ఇచ్చాడు మొదటి వాహనంది. కాబట్టి త్రీ అవర్స్లో ఫిఫ్టీ కిలోమీటర్స్ అయితే రెండవ వాహనం టూ అవర్స్లో ఫిఫ్టీ కిలోమీటర్స్ అని డైరెక్ట్గా మనం చెప్పేయచ్చు, మనం తడబడకుండా డైరెక్ట్గా చెప్పేయచ్చు, అది విషయం తెలిస్తే అదే అనమాట. కిందని సెకండ్ మెథడ్ చూద్దాం. ఇక్కడ సెకండ్ మెథడ్ ఇవ్వడం జరిగింది. ఈ సెకండ్ మెథడ్ ఒకసారి చూద్దాం. ఇక్కడ ఫస్ట్ వాహనం వేగాల నిష్పత్తి నిష్పత్తి టూ is to three అని ఇవ్వడం జరిగింది కదా. ఓకే, లెక్క ప్రకారం ఇక్కడ మొదటి వాహనం మొదటి వాహనం యొక్క వేగం ఎంత అవుతుందంటే దూరము బై కాలం కాబట్టి ఫిఫ్టీ బై త్రీ అవుతుంది. ఇది రెండో వాహనం యొక్క వేగం మనకు తెలియదు కాబట్టి ఇలా ఉంచాం. సేమ్ ఇప్పుడు టూ పార్ట్స్ అనేది ఫిఫ్టీ బై త్రీ అయితే ఇక్కడ త్రీ పార్ట్స్ అనేది వేగం ఎంత అవుతుంది, ఇలా చేయి చేస్తామన్నమాట. అంటే ఎక్కువ బై తక్కువ ఇంటూ ఉన్న వాల్యూ ఇలా వేసాం లెక్క ప్రకారం, మీకు తెలిసిన ప్రాసెస్ ఇది. ఇలా వేస్తే సెకండ్ వాహనం యొక్క వేగం అనేది twenty five kilometre per hour అని వచ్చింది. అంటే వన్ ఒక అవర్కి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వెళ్తుంది అని. అలా అయితే టూ అవర్స్కి ఎంత వెళ్తుందంటే ఫిఫ్టీ కిలోమీటర్స్ వెళ్తుంది అనమాట. ఇది దీని యొక్క ఆన్సర్. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మనం కాన్సెప్ట్ తెలిస్తే వెంటనే చెప్పేయచ్చు దీన్ని, కాన్సెప్ట్ తెలియకపోతే మాత్రం ఇలా టైం పడుతుంది. పక్కనే ఇంకో సమ్ ఇవ్వడం జరిగింది. దీని యొక్క ఆన్సర్ చేసి ఆన్సర్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. ఇలాంటి సమ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీంతోపాటు టెక్స్ట్ బుక్ వైజ్ ఎగ్జామ్స్ పెట్టడం జరుగుతుంది, దాన్ని కూడా ఫాలో అవ్వండి. దీనికి మించి దాంట్లో ఇంకా బిట్స్ ఉంటాయి, మీరు ప్రాక్టీస్ చేయడానికి బాగుంటాయి. Thank you.